హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిన్న నా బర్త్డే అని చెప్పేసి కమ్యూనిటీలో పోస్ట్ పెడితే చాలామంది విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much. నేను అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది విష్ చేస్తారని చెప్పేసి. అంతకుముందు లాస్ట్ ఇయర్ బర్త్డే కూడా నాకు చాలామంది విష్ చేశారు. కానీ ఈసారి నాకు కొంచెం అప్పుడు నేను ఇన్స్టాలో అంత యాక్టివ్గా ఉండేదాన్ని కాదు కాబట్టి ఇన్స్టాలో అంతగా నాకు ఎవరు విషెస్ ఏం చెప్పలేదన్నమాట. ఇన్స్టాలో నేను కూడా ఇన్స్టాలో కూడా పెట్టాను, నాకు ఇట్లా నా బర్త్డే ఇలాగా అని చెప్పేసి చెప్తే అక్కడ విష్ చేశారు. పర్సనల్గా ఇన్స్టాలోకి ఇన్బాక్స్లోకి వచ్చి విష్ చేశారు. వాట్సాప్లో పర్సనల్గా కాల్స్ చేసి మాట్లాడిన వాళ్ళు చాలామంది నిన్న విష్ చేశారండి. విష్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. అంతకుముందు నా బర్త్డే అంటే నా ఫ్యామిలీ ఫ్రెండ్సో, నా ఫ్రెండ్సో, లేదంటే ఇంట్లో వాళ్ళు చాలా దగ్గర వాళ్ళు మాత్రమే నాకు విషెస్ చెప్పేవాళ్ళు. కానీ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మీరందరూ కూడా ఎవరో నేను తెలియకుండానే నన్ను యూట్యూబ్లో చూసి నా బర్త్డే అని చెప్పంగానే విష్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. మన ఫ్యామిలీ ఇంకొంచెం ఇంకొంచెం పెద్దదవుతుంది. నాకెందుకనో అంటే మీరందరూ విష్ చేస్తుంటే నా మీద ఇంకొంచెం ఎక్కువ బాధ్యత పెరుగుతుంది అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి వ్లాగ్స్ మీతో షేర్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. ముందు ముందు ఇంకా వ్లాగ్స్ అవి ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా, ఇంకొంచెం న్యాచురల్గా షూట్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. మరొక్కసారి మీ అందరికీ విషెస్ చెప్పినందుకు thank you so much అండి. ఈరోజు మీరందరూ అనుకొని ఉంటారు కమ్యూనిటీలో పోస్ట్ చూసి బర్త్డే వ్లాగ్ ఏమైనా వస్తుందేమో అని చెప్పేసి. మా ఇంట్లో అలాంటి సెలబ్రేషన్స్ ఏమీ ఉండవండి. అన్ని రోజులు ఎలాగుంటాయో ఈ రోజు కూడా అలానే ఉంటుంది. కొంచెం పనుండి గుంటూరు వెళ్తున్నాం అనమాట. అక్కడ చిన్న చిన్న పనులు ఏవో ఉన్నాయి, అవన్నీ చూసుకొని తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత డైలీ రొటీన్ వ్లాగ్ అండి. అంటే రెగ్యులర్గా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే నాకు అంతకు ముందు పెళ్ళికి ముందు ఏమన్నా కొంచెం ఉండేవేమో కానీ పెళ్లి తర్వాత కంప్లీట్గా ఇంకా సెలబ్రేషన్స్ అవన్నీ కూడా పక్కన నేను పెట్టలేదు, పెట్టేయాల్సి వచ్చిందనమాట. ఇంకా సెలబ్రేషన్స్ అట్లా ఏమీ ఉండవు. నార్మల్గా ఒకవేళ కుదిరితే బయటకు ఏమన్నా వెళ్ళి లంచ్ ఏమైనా ప్లాన్ చేసుకునే వాళ్ళం. ఈసారి కొంచెం మేము కొన్ని డేస్ నాన్ వెజ్ తినొద్దు అని చెప్పేసి అనుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ అట్లా ఏమీ తినట్లేదు కాబట్టి బయటకు కూడా ఏమి వెళ్ళట్లేదు అనమాట. ఇంకా అందుకని ఏం ప్లానింగ్స్ లేవ లేవబ్బా. జస్ట్ ఇంట్లో ఏమైనా స్పెషల్గా ఏమైనా వండుకుందాం అని చెప్పేసి అనుకున్నాను కానీ నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదండి. అన్ని రోజులు ఇంట్లో వంట చేసి మళ్ళీ ఈ పెళ్లి రోజులు, పుట్టినరోజులు, స్పెషల్గా ఏమన్నా ఉన్న రోజులు కూడా నేనే వంట చేయాలి అని అంటే నాకు అస్సలు ఏమో అబ్బా. ఇంకొకటి ఏమైందంటే పిల్లలకి కొంచెం ఊహ తెలుస్తుంది కాబట్టి మొన్నటి వరకు వాళ్ళు కూడా పెద్ద పట్టించుకోలేదు. ఇక్కడ మామిడికాయలు కొన్నాం కదా, అదే కొనలేదండి, చూపించాను కదా, తీసుకుందాం అని చెప్పేసి వెళ్తే అసలు ఆ రేట్లు చూసి నాకు మైండ్ పోయిందండి. మా ఆయన అయితే వామ్మో ఇంత రేటు ఉన్నాయా మామిడికాయలు అని చెప్పేసి ఇంకా మేము తీసుకోలేదనమాట. చాలా కాస్ట్ ఎక్కువ చెప్పేశారు, అందుకని తీసుకోకుండానే వచ్చేసామన్నమాట. ఎందుకంటే మనకి కొంచెం బాపట్ల ఆ సైడ్ వెళ్ళామంటే కొంచెం తక్కువకే వస్తాయి. మా ఆయన వెళ్తూనే ఉంటారండి అప్పుడప్పుడు.
టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఏదో ఒక పని ఉంటానే ఉంటుంది కాబట్టి వెళ్తానే ఉంటారు. ఆ ఏరియాస్లో మనకి కొంచెం తక్కువగా వస్తాయి. నేను అటు వెళ్ళినప్పుడు తీసుకొని వస్తానులే, అనవసరంగా ఎందుకు ఇక్కడ ఎంత కాస్ట్ పెట్టి తీసుకోవడం అని చెప్పేసి. అంటే మామూలుగా తీసుకునే ఉద్దేశం లేదండి, సీజన్ అయిపోతుంది కదా తీసుకుందాంలే, పిల్లలు మనం తినొచ్చు కదా అన్నట్టుగా ఆపామన్నమాట అక్కడ బండి. కానీ ఆ రేటు చూసి మాకు అసలు మైండ్ పోయింది, అందుకని తీసుకోకుండానే వచ్చేసామన్నమాట. అంతకుముందు నా బర్త్డే ఏమైనా వచ్చింది అంటే పిల్లలకి అంత తెలియదు కాబట్టి జస్ట్ అవునా అని చెప్పేసి గమ్ముగుండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు కూడా ఊహ తెలుస్తుంది కాబట్టి మమ్మీ హ్యాపీ బర్త్డేకి మనం కేక్ కట్ చేయొద్దా, కేక్ కట్ చేద్దాం సాయంత్రం అది ఇది అని చెప్పి మా ఆయనతో మాట్లాడుతూ ఉంటే మా ఆయన లేదులే అవన్నీ ఏం వద్దులే అని చెప్పేసి అన్నారనమాట. వద్దు అని అంటే కుదరాలి కదండి, ఇంట్లో అన్నీ చూసుకోవాలి కదా, ఇంకా అట్లానే ఏం వద్దు అని చెప్పేసి అనుకున్నాము. అయితే ఇంకా మా పిల్లలు అన్నారు, అమ్మ నీకు కేక్ చేయడం వచ్చు కదా, నువ్వే కేక్ చేసేసి రెడీ చేసి ఉంచు, మేము స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అందరం కలిసి కేక్ కట్ చేద్దామా అని చెప్పేసి చెప్పారు. నాకు అసలు వంట చేయడమే ఈరోజు తలకాయ నొప్పురా అంటే నా బర్త్డే కోసం కేక్ నేనే తయారు చేయించుకొని అందరినీ కూర్చోబెట్టి కేక్ కట్ చేయాలంట. ఎంత కల్మషం లేని పిల్లలు చూడండి, వాళ్ళ మనసుల్లో కుళ్ళు కుతంత్రాలు చెడు ఏమీ ఉండదన్నమాట. అందుకని నాకు చిన్నపిల్లలన్నా ముసలోళ్ళన్నా కూడా అంతే ఇష్టం అబ్బా, నేను వాళ్ళిద్దరితోనే ఎక్కువ ఉంటాను. ఇంకా అలా గుంటూరులో చిన్న పని ఉందని చెప్పాను కదా, ఆ పని చూసేసుకొని రిటర్న్ అయితే వచ్చేసామండి ఇంటికి.
టుడే ఇవాళ మా మమ్మీ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి.
ఏదిటి పొద్దున్నుంచి చిద్వియాను చైత్ర ఇద్దరు ఫ్రిడ్జ్ చుట్టూ తిరుగుతున్నారు. దేనికంటే ఇద్దండి ఈ చాక్లెట్ కోసం. ఐస్ ఎందుకు
ఐస్ తినండి.
ఈ చాక్లెట్ కోసం చుట్టూ తిరుగుతున్నారు అనమాట. ఇప్పుడు అందరూ షేర్ చేసుకోవాలి. నాకు మా ఆయన సెలబ్రేషన్స్ అంటే ఏమి చెయ్యట్లే, కానీ నైట్ టైం కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఇదిగో ఈ చాక్లెట్స్ మాత్రం ఇస్తాడనమాట.
నాది నాది మొత్తం నాది.
ఇంకా అంతకు మించి సెలబ్రేషన్ మాకైతే ఏమీ ఉండదు. ఇద్దరు రెండు ఆగండ్రా, ఈ చాక్లెట్ కోసం మా వాళ్ళు మామూలుగా కొట్టుకోవట్లా.
ఆగు ఒకసారి.
ఇప్పుడు చాక్లెట్ తింటాము. ఉండు ఉండు, నన్ను వెళ్ళిపో, అసలు సరిగా కూర్చో.
ఓ నాకు అందులో సగం మొత్తం నాదే.
నువ్వు మాట్లాడి మొన్న కూడా అసలు వీడియో మొత్తం షేక్ చేసావు.
ఇక్కడ వరకు ఇక్కడ.
హ్యాపీ బర్త్డే ఎవరిది? హ్యాపీ బర్త్డే ఎవరిది? వేస్తా ఇప్పుడైతే.
అడ్డోలే చైత నువ్వు. ఆకలి మమ్మీ నాకేమో.
అమ్మో మరి కూర్చో అమ్మాయి, అన్నయ్య నోట్లో ఉందిలే.
మీరు తినండి.
కొంచెం మెల్ట్ అయితేనే బాగుంటుంది అబ్బా,
మ్మ్, నాకు ఇస్తాను.
మరి ఇంత గట్టిగా ఉంటే ఏదో బలపం తిన్నట్టుంది. కొంచెం
అయితే నాకు మొత్తం నాకు ఇచ్చాను, నేను వింటా.
నేనేమో
అలాంటప్పుడు ఎందుకు?
మొత్తం తడిసిపోయాం, జలుబు చేసిద్ది.
ఓకే, ఆఫ్ చేస్తున్నా.
మేము ఈవినింగ్ త్రీకో ఏమో వెళ్ళామండి, త్రీ దాటినట్టుంది. పిల్లలకి లంచ్ అది పెట్టేసి వాళ్ళని పంపించేసిన తర్వాత మేము కూడా అంటే అప్పటికప్పుడు అనుకున్నాం, వర్షం పడుతుంది కదా ఎందుకులే వెళ్ళడం, ఈ వర్షంలో ఇబ్బంది పడతామేమో అని చెప్పేసి అనుకున్నాము. అందుకని వద్దని ఆలోచించుకున్నాం అనమాట. మళ్ళీ లేదు కావాలి అర్జెంట్ వర్క్ కదా అని చెప్పేసి వెళ్ళామన్నమాట. పిల్లలకు ముందే చెప్పాం, మేము వచ్చేసరికి కొంచెం లేట్ అయిద్ది, మీరు అదే అక్క వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళ ఇంట్లో ఉండండి, మేము వచ్చిన తర్వాత తీసుకొని వస్తాము అని చెప్పేసి చెప్పాం. ఇంకా అలానే మేము వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా అక్క ఏవో స్నాక్స్ పెడితే తినుకుంటా కూర్చున్నారనమాట. ఇంకా మేము వచ్చిన తర్వాత తీసుకొని వచ్చి బయటకు వెళ్దామని చెప్పేసి అనుకున్నామండి. పిల్లల్ని కూడా నేను రాగానే రెడీ చేసేసా. వాళ్ళని రెడీ చేసే టైంకి ఇంకా మైండ్ అయితే ఇంకా మారిపోయిందనమాట. మా ఆయనలా మనం నాన్ వెజ్ ఏం తినం కదా, ఆ వెజ్ ఏదో ఇంట్లోనే వండేసుకుందాము అని చెప్పేసి అన్నారు. అలానే ఆయనేమి వండరండి, నేనే వండాలన్నమాట. నాకు కొంచెం అప్పుడే జర్నీ చేసి వచ్చాను కదా, జర్నీ అంటే పెద్ద జర్నీ ఏం కాదులే కానీ కొంచెం ఆ వర్షంలో తడిచి వచ్చేసరికి ఇంకా అలానే ఉన్నాను కదా, నేను డ్రెస్ చేంజ్ కూడా చేసుకోలేదు. కొంచెం రెడీ అయ్యి బయటకు వెళ్దాం అన్నట్టుగా ఉన్నాను. ఇంకా మా ఆయన ఏంటంటే వద్దులే అనేసరికి ఇంకా నేను ఇంకా డ్రెస్ కూడా ఎందుకులే చేంజ్ చేసుకోవడం, వంట చేసిన తర్వాత పనులన్నీ అయిన తర్వాత ఒకసారి ఫ్రెష్ అవ్వచ్చులే అని చెప్పేసి ఇక్కడ ఏం చేసుకుందామని అడిగితే పిల్లలు పాస్తా అడిగారు. సరే చేస్తాను రా అని చెప్పేసి పాస్తా ఇంట్లో లేకపోతే పిల్లలు పిల్లలు మా ఆయన ఇద్దరు వెళ్ళి పాస్తా తీసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల రేపు పొద్దున్న టిఫిన్ కోసం నేను ఇడ్లీ పిండి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇడ్లీ పిండి కల ఇంకా కలపలేదండి, పిండి వరకు మిక్సీ వేసి పక్కన పెట్టా. ఫస్ట్ వీళ్ళకి పాస్తా చేసిద్దాంలే అని నా పని నేను చేసుకుంటా ఉన్నానా, వీళ్ళేమో వెనకమాల గొడవ, ఎక్కడ ట్రైపోడ్ ఉంది, అక్కడ దానికి ఫోన్ పెట్టుంది, దాన్ని ఎక్కడ పడేస్తారో అని నాకు భయం. వాళ్ళేమో ఆడుకుంటా ఉన్నారు. ఇంకా పంపించేసారే మీరు వెళ్ళండిరా ఇక్కడ పనికిరారు మీరు, ఫోన్ ఉంది అక్కడ అని చెప్పేసి పంపించేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత పాస్తా అయితే పొయ్యి మీద పెట్టేసి అవి ఉడుకుతా ఉన్నాయి. ఈ లోపల మనకి కొన్ని వెజ్ వెజిటేబుల్స్ అవి కట్ చేసుకోవాలి కదా. నేనైతే టమాటాలు ఒకటే వేస్తున్నా కూరగాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ. కొంచెం మనం దీనికి చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాం కదా, చిన్నుల్లిపాయలు కూడా వేస్తున్నా. అదే మా ఆయన చేయడం అయితే పాస్తా క్యారెట్, క్యాప్సికమ్ ఇంకా అవన్నీ వేస్తారనమాట. నాకు నేను ఇంకా అన్ని కట్ చేసే ఓపిక నాకు లేదండి, అందుకని టమాటాలు ఉల్లిపాయలతో సరిపెట్టేశాను. కొన్ని పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయి కదా, ఇంతవరకే కట్ చేశాను అనమాట. చేసిన తర్వాత ఈ లోపల పాస్తా కూడా ఉడికిపోయింది. తాలింపేసి పాస్తా అయితే చేసేసాను. మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. మా ఆయనకి ఏంటంటే ఆయన చేసేది ఆయనకి నచ్చిద్ది అనమాట, నేను చేసేది నచ్చదు. నేను అసలే బయటకు వెళ్దామని అంటే ఆయన ఆయనకి ఇంట్రెస్ట్ లేదు అసలు, ముందు నాకు అర్థమైపోయింది. ఇంట్రెస్ట్ లేదని తెలిసిన తర్వాత ఏం వెళ్దాం అంటాను చెప్పండి. అందుకని చెప్పేసి నేను మంచిగానే ఉంది పాస్తా, కానీ ఆయనకు నచ్చల. బయట రెస్టారెంట్లో హోటల్లో ఉండదు కదా, అలా కావాలన్నమాట. అంత బాగా మనకి ఎలా వస్తుంది చెప్పండి. నాకు వచ్చినట్టు నేను చేశాను. ఇక్కడ ఏంటంటే రేపు శుక్రవారం కదా, శ్రావణ మాసం మొదలవుతుంది. ఈ మేము నేను ఏ పని చేయలేదండి, ఈవినింగ్ పని ఏమీ చేయకుండానే వెళ్ళిపోయామన్నమాట. త్రీకి అట్లా వెళ్ళామని చెప్పాను కదా. ఇంకా ఆ టైంలో కూడా వర్షం పడతా ఉంది. ఇంకా అప్పుడు ఏం కడుగుతావులే, ఒకసారి నైట్ కడిగేయొచ్చులే అని చెప్పేసి వెళ్ళిపోయాము. వచ్చిన తర్వాత ఇంకా మా ఆయనకు అప్పు చెప్పా, నైట్ క్లీనింగ్ అది చెయ్యి అంటే, చేయడం అంటే చీపురు పట్టుకొని ఓడవడం అయితే వాళ్ళు ఏం ఊడుస్తారు చెప్పండి. అందుకని చెప్పేసి ఊరికే పైపు ఒకటి తీసుకొని వచ్చారండి. నాకు కొంచెం బకెట్స్తో మోసుకొని అదంతా కడగాలంటే ఇబ్బందిగా ఉంది. నేను అసలు రెంటెడ్ ఇళ్లల్లో ఉంటాము అని అర్థమైనప్పటి నుంచి చెప్తున్నా, పైపు ఒకటి తీసుకురా, నాకు వాకిట్లో కడగాలన్నా కానీ స్టెప్స్ ఏమైనా కడుక్కోవాలన్నా కానీ నీట్గా ఉంటుంది. మనం బకెట్లతో ఎన్ని కడిగినా కూడా నేను కూడా మొయ్యాలంటే మొయ్యలేను కదా, పైపు ఒకటి తీసుకురా అని చెప్పేసి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి చెప్తున్నా. ఇప్పటికి తీరిందనమాట మా ఆయనకి. ఈ మధ్య కొంచెం స్టెప్స్ అవి వర్షాలు అవి పడినప్పుడు కొంచెం నీట్గా ఉండట్లేదండి. అందుకని చెప్పేసి పైపు ఒకటి తెప్పించుకుంటే ఇంకా ఆయన చీపురుతో కడిగేది ఏముంటుంది, పైపుతో పెట్టేయడమే కదా. అందుకని చెప్పేసి చెప్పా, కొంచెం స్టెప్స్ మీద పైపుతో నీట్గా కడిగేసేయి, రేపు పొద్దున్న నాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, పూజ అది చేసుకోవాలి కదా మళ్ళీ అని చెప్పేసి చెప్పా. అందుకని ఇక్కడికి స్టెప్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తున్నారు. లోపల పాస్తా ఏమో నేను చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పనులు అంటే ఈవినింగ్ పనులు అంటే ఏముంటాయి, బట్టలు మడతేయాలండి. అస్సలు మడతేసే ఓపిక నాకు అస్సలు లేదండి. ఈరోజు వ్లాగ్ అంతా కూడా ఏంటో ఇంట్లో పనులు అయితే ఏమీ చేయలేదులే కానీ మేము కొంచెం బయటకు వెళ్ళొచ్చింది, పాస్తా చేసుకొని తిన్నది, ఇంక ఇదే ఉంది. బర్త్డే వ్లాగ్ అంటే మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారేమో, మా ఇంట్లో అలాంటివి అయితే ఏమీ ఉండవన్నమాట. మేబీ పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఏమైనా ఊహ తెలిసే టైంకి ఏమైనా నా బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతాయేమో తెలియదు కానీ ఇప్పుడైతే అలాంటివి అయితే ఏమీ లేవండి. మా ఆయన మా ఆయన ముందు నుంచి అంతే, ఆయనకి ఇంకా అలవాట్లేదు. ఆయన ఎలాగూ తెలియదు కాబట్టి ఆయన సెలబ్రేషన్స్ ఏమీ ఉండవు. నాకు తెలిసినా కూడా ఇంకా ఆయన ఎలాగూ చేసుకోరు కదా, నాకు కూడా ఏమీ చేయరనమాట. అదే టైంకి కొంచెం అదేలేండి, నేను కూడా అర్థం చేసుకోవాలి కదా, ఫినాన్షియల్ కొంచెం చూసుకోవాలి కాబట్టి అర్థం చేసుకుంటా. అంటే ఫినాన్షియల్గా మంచిగా లేనప్పుడు చేయరు, కొంచెం మనీ ఉన్నప్పుడు కూడా చేయరనమాట. అందుకని నాకు కోపం వస్తుంది. ఇంకా నాకు తర్వాత తర్వాత ఏ ఏమైందంటే బర్త్డే లేదు ఏం లేదు, కేక్ లేదు ఏం లేదు అని చెప్పి అనిపిస్తుంది. అంటే అవన్నీ చేసుకుంటేనే ఉన్నట్టు కాదులే కానీ ఏమో చిన్న సెలబ్రేషన్ ఏమైనా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఇంకా అవన్నీ ఏమి ఉండవు కాబట్టి నేను కూడా చిన్న చిన్నగా నా మైండ్ని సెట్ చేసుకుంటున్నా, అలాంటివి ఏమీ ఉండవు అని చెప్పేసి. ఎప్పుడో సెట్ చేసేసుకున్నానులేండి, దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచే, ఇంకా చైత్ర పుట్టక ముందు నుంచి మన బర్త్డే అంటే ఏమి ఉండవు అని చెప్పేసి ముందే ఫిక్స్ అయిపోయి చాలా ప్రిపేర్డ్గా ఉన్నాను అనమాట. కాకపోతే కనీసం కొంచెం బయటకన్నా తీసుకెళ్తే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఇంకా ఈసారి అది కూడా లేదనమాట. ఏ రోజైనా వంట చేయక తప్పదు, వంటగదిలో అంట్లు తోముకోక తప్పదబ్బా. కొంచెం లైఫ్లో ఏమైనా చేంజ్ వస్తే బాగుంటుందబ్బా, ఎప్పుడు వస్తుందో తెలియదు. కనీసం ఆ చేంజ్ వచ్చినప్పుడైనా ఒక్కరోజైనా సంవత్సరానికి ఒక్కరోజైనా వంటగది మొహం చూడకుండా ఉండాలి అనేది నా కోరిక అనమాట. నా చిరకాల కోరిక, అది ఎప్పుడు నెరవేరిద్దో తెలియదు. వంటగదిలోకి రాకుండా ఉండాలబ్బా. కనీసం సంవత్సరానికి పిల్లల పుట్టినరోజులకి, నా పుట్టినరోజుకి, మా పెళ్లి రోజుకి కొన్ని రోజులన్నా సరే వంటగదిలో పని చేయకుండా ఉండాలి అనేది నా చిరకాల వాంఛ. ఎప్పుడు నెరవేరిద్దో తెలియదు. ఇక్కడ ఇడ్లీ పిండి అయితే ఇందాక పిండి వేసాను కదా, రవ్వ కలపలేదు. ఇంకా అందరము తినేసామండి. తినేసి రెండు అంట్లుంటే తోమేశాను, పిండి కూడా కలిపేశానంటే ఇంక ఈ రోజుకి మనకి పని అయిపోయినట్టే అనమాట.
చిద్వి అయితే.
అయితే తినేసి పడుకున్నాడు. చైత్ర మాత్రం ఇంకా నా చుట్టూ తిరిగిద్ది నేను వచ్చేంత వరకు. అక్కడేం పని లేకపోయినా సరే అక్కడక్కడే వచ్చి ఏదో ఒకటి ఎతుక్కుంటా ఉంటదన్నమాట. ఏందమ్మా అంటే, అమ్మా ఏం లేదు మా, నాకు ఇది కావాలి అది కావాలని చెప్పేసి అంటా ఉంటది. ఆమె పడుకోవాలి అంటే పక్కన నేను ఉండాలి, రామా నువ్వు రామా అని చెప్పేసి అంటా ఉంటుంది. మరి ఈ పనంతా అయితే కదా నేను వెళ్ళగలను. మళ్ళీ రేపు మార్నింగ్ టిఫిన్ గురించి కూడా చూసుకోవాలి కదండి. ఇప్పుడు నేను చేయలేను, ఓపిక లేదని అంటే మళ్ళీ రేపు పొద్దున ఏం టిఫిన్ పెట్టాలి వీళ్ళకి అనేది ఎత్తుక్కోవాలన్నమాట. అప్పటికప్పుడు ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించుకోవాలి. నా లైఫే కాదండి, హౌస్ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి లైఫ్ ఇలాగే ఉంటుంది. ఒక్కరోజు కూడా ఇంకా రెస్ట్ ఇవ్వడం అలా ఏమీ ఉండదన్నమాట. రోజు పాచి పనే, రోజు అంట్లు తోముకోవడమే, రోజు వంట చేసుకోవడమే, నెక్స్ట్ డే ఏం చేయాలి ఏం పెట్టాలి అని ఆలోచించుకోవడమే. అందులో కూడా హ్యాపీనెస్ ఎత్తుక్కుంటాం. అంటే మా కోసమే కదా, పిల్లల కోసమే, మా ఆయన కోసమే చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటాం. కానీ కనీసం కొన్ని రోజులైనా కొంచెం ఈ వంటగదికి పక్కన పె వంటగది నుంచి దూరంగా పెట్టండి అబ్బా ఆడవాళ్ళని. కొంచెం బాగుంటుంది, కొంచెం రిలాక్సేషన్ వస్తుంది, రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ డే మళ్ళీ గొడ్డు చాకరీ చేయడానికి రెడీగా ఉంటాం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. నాలాగే సఫర్ అవుతున్న ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి అబ్బా. మీరు కూడా ఇంతేనా, మూడు వందల అరవై ఐదు రోజులు వంటగదిలో మగ్గిపోతారా? కామెంట్ చేయండి. నాలాంటి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాము. ఈ వీడియోని ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.